Hello friends, welcome to Bebakkavlogs. ఇవాళ నేను ఒక మధ్య తరగతి కుటుంబం కథ చెప్తున్నాను. ఒక కొడుకు ఉంటాడు, మధ్యతరగతి కుటుంబము, వాళ్ళ ఫ్యామిలీ చాలా సాదాసీదాగా ఉంటారు. అయితే కొడుక్కి ఆ తండ్రితో చూ తండ్రి చికాకు కోపాలు, తండ్రి చెప్పెట్టే ఆజ్ఞలు ఇవన్నీ చూస్తూ ఉండాలనిపించింది. ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఎప్పటికి వెళ్ళిపోతానా ఇంట్లోంచి బాబోయ్, ఈయన ఇలా అస్తమానం ఇది చెయ్యి అది చెయ్యి అని తినేస్తున్నాడు అనుకుంటాడు. అలాగే అనుకుంటున్న అబ్బాయి చదువుతాడు, పెద్ద చదువు చదువుతాడు, ఉద్యోగానికి వెళ్తాడు. ఈ ఉద్యోగం కూడా ప్రయత్నం చేస్తుంటాడు. ఇంటర్వ్యూ వస్తుంది. ఇంటర్వ్యూకి పిలుపు వస్తేనో తండ్రి పిలుస్తాడు, నాయనా నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, నువ్వు ఊరికినే జంకు బొంకు లేకుండా నీకు వచ్చింది ధైర్యంగా చెప్పు, అంతేగా నువ్వు ఏమాత్రం తడబడినా ఏమాత్రం నత్తిగా మాట్లాడినా కూడా వాళ్ళకి అనుమానం వస్తుంది, నీకు ఉద్యోగం రాదు. నీ ఉద్యోగం వచ్చిందనుకో నీకు నువ్వు సంతోషంగా నీ నీ జీవితాన్ని నువ్వు గడపగలుగుతావు నాయనా, కాబట్టి ఇదిగో డబ్బు ఉంచుకొని కొంచెం ఎక్కువ డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తాడు తండ్రి. అంతే ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి తండ్రి, రే గదిలో తెచ్చేసావు, ఎవడ్రా ఫ్యాన్ ఆర్పుతాడు అనుకుంటున్నావా, ఎవడ్రా లైట్ ఆర్పుతున్నావా, కరెంట్ ఉట్నే వచ్చింది అనుకుంటున్నావా, ఇలాగా. ఇంకా ఏదన్నా కొళాయిలు ఇప్పేసి ఏదో చేస్తుంటే తల్లి ఏంట్రా నీకు అసలు, వాడి పేరు రవి అనమాట, రవి నీకు అసలు జాగ్రత్త లేదా, నీ కొళాయిలు ఇప్పేసి నీళ్ళు అలా వదిలిస్తున్నావు, ఇలా తిడుతూనే ఉంటుంది. ఇవన్నీ అతనికి ఏంటంటే చిన్న వయసు వాళ్ళకి కొంతమందికి ఓర్చుకోలేరు. అతను అలాగే ఓర్చుకోలేకపోతున్నాడు. సరే బా ఉద్యోగం వచ్చేస్తే హాయిగా దూరంగా ఇంకో ఊర్లో ఉద్యోగం రావాలి అని దేవుడు దండం పెట్టుకొని వెళ్తున్నాను అనుకుంటాడు మనసులో. తండ్రి ఇచ్చిన డబ్బులు తీసుకుంటాడు, వెళ్తాడు. ఇక వెళ్ళి ఆటో ఎక్కుతాడు. ఆటో ఎక్కి ఎక్కడైతే తన ఉద్యోగం ఇంటర్వ్యూ ఉందో అక్కడికి ఆ ప్లేస్కి వెళ్తాడు. ఆ ప్లేస్కి వెళ్ళి ఎంటర్ అవగానే గేట్లు సరిగ్గా తీసి ఉండవు, అలానే మూసి ఉండవు, ఏదో ఇలా ఉంటుంది. సరే లోపలికి ఎంటర్ అయ్యాడు, కొంచెం దూరం నడిచేలా ఒక పైపు తోటి తోటమాలి ఉంటాడు అక్కడ కదా, చుట్టూ పెద్ద ఆఫీసు తోట అది ఉంటుంది, ఈ మన తోటమాలి ఉంటాడు. నీళ్లు పెడుతూ పెడుతూ ఏం చేస్తాడు, ఆ గొట్టం అక్కడ పడేసి నీళ్ళు వస్తున్న గొట్టం కొళాయి కట్టడానికి ఎక్కడికో దూరంలో కొళాయి ఉంటుంది కదా, కట్టడానికి వెళ్తాడు. ఈ అబ్బాయి చూస్తాడు, ఎంత నిర్లక్ష్యం వీళ్ళకి ఇచ్చి నీళ్ళు ఇలా వదిలేశారు, తీసని మంచి చెట్లు ఎక్కడెక్కడ చెట్లకు కావాలో చూసుకొని అక్కడ పెట్టేస్తాడు. అలా ముందుకెళ్తాడు. ముందుకెళ్ళేసరికల్లానేమో అక్కడ ఒక వరండా ఉంటుంది. ఆ వరండాలోనేమని ఇంటర్వ్యూ ఫస్ట్ ఫ్లోర్లో అని రాసి ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ రాసి ఉంటే సరేనని చెప్పి ఇటు అటు చూస్తాడు, ఎవ్వరూ లేరు అక్కడ. అనవసరంగా లైట్లు వెలుగుతున్నాయి, ఎందుకు వీళ్ళు ఇలా లైట్లు వేసి అనవసరంగా వేస్ట్ చేస్తున్నారు, వీళ్ళకి ఎవరికీ జాగ్రత్త లేదంటే లైట్లన్నీ ఆర్పుకుంటూ ఉంటాడు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాడు, అక్కడ చాలామంది ఉంటారు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు. అనుకుంటాడు, నాకేం వస్తుంది ఈ ఉద్యోగం, నాకు ఎలాగూ రాదు, అంతే కదా రా అబ్బాయి అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ కూడా తక్కువ ఉంది, నాకు రాదు, ఇంతమంది జనాభాలో నేను గెలిచి అనుకుంటాడు. సరే అంటాడు, వెళ్తాడు. వెళ్ళేసరికల్లానేమో ఇంటర్వ్యూకి చాలామంది ముందు కుర్చీలు వేసి ఉంచుతారు, అందరూ కూర్చుంటారు, వెనకంతా ఖాళీ ఉంటుంది. వెనక అట్లా ఫ్యాన్లు అవి తిరుగుతూ ఉంటాయి. ఎందుకు ఈ ఫ్యాన్లు తిరుగుతున్నాయని ఏం చేసి అంతా నిలబడి ముందు బయట దూరం నుంచి చూసి అనవసరంగా ఫ్యాన్లు తిరుగుతున్నాయి అంటాడు. ఫ్యాన్లు అన్నీ కట్టేసి వస్తాడు, ఇక్కడ కుర్చీలో కూర్చుంటాడు. అయిపోతే ఇంటర్వ్యూలు మొదలవుతాయి. ఇంటర్వ్యూ మొదలైన తర్వాత ఇంటర్వ్యూ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ ద్వారబంధంలోంచి రావడానికి, ఇంటర్వ్యూ అయిపోయాక ఇంకో ద్వారబంధంలోంచి వెళ్ళడానికి, అంటే ఇప్పుడు ఒకవేళ ఇందులోంచే వెళ్ళేటట్టయితే ఇప్పుడు ఇంటర్వ్యూ ఇంకా అవని వాళ్ళు ఏం ప్రశ్నలు వేశారు ఏంటని అడుగుతారు కదా. అలాగ కలుసుకోకుండా ఈ చేసిన వాడు చెయ్యని వాడు కలుసుకోకూడదు అనమాట. ఉంటే ఇంటర్వ్యూ అయినవాడు అవనివాడు కలుసుకోకుండా చాలా బందోబస్తుగా పెట్టారు. సరే వీడేం చేస్తారు, వీళ్ళు ఇటు నుంచి అలాగా ఆ ఇంటర్వ్యూ అయిపోతుంది, అటు నుంచి వెళ్తున్నారు, ఇటు నుంచేమో రావాల్సి వస్తుంది, ఇలా అవుతుంది. ఇతనికి టెన్షన్ పెరిగిపోయింది, నాకు రాదని. కొంతమంది నవ్వుమొహాలతో దూరం నుంచి అంటే ఇలా వెనకాతల అద్దం తలుపుంటే చూస్తాడు, చూసి చాలా సంతోషంగా వెళుతూ ఉంటారు. ఈయన అనుకుంటాడు, అబ్బా వాళ్ళకి ఉద్యోగం వచ్చింది కాబోలు, ఈ ఉన్న పోస్టులే మూడోనని ఇంతమంది నవ్వుతూ వెళ్తున్నారు, నేను రావడం లేటుగా వచ్చాను, నా పేరు కూడా లాస్ట్ పిలుస్తున్నట్టున్నారు, నా వెనకాతల ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే కదా, నాకు ఉద్యోగం రానంటే వెళ్ళిపోదామా అనుకుంటాడు. వెళ్ళిపోదాం అనుకుని పోనీ ప్రయత్నం చేద్దాం, ఎందుకు వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి ఏం చే సాధిస్తాను, ప్రయత్నం చేద్దాంలే ఉండి అనుకుంటాడు, ప్రయత్నం చేస్తాడు. సరే తను ఇంకా ఇద్దరు ముగ్గురు వెనక ఉన్నారు, వెనకాతలకి తనున్నాడు, ఇద్దరు ముగ్గురు ముందున్నారు, ఇద్దరు ముగ్గురు వెనక్కు ఉన్నారు. తనేం చేస్తాడు తింటాడు. సరే ఏదైతే అది వచ్చాం కదా అంటాడు, అయిపోతుంది. లోపలికి వెళ్ళేసలా పాపం భయపడతాడు, చెమట్లతోటి రుమాలతో తుడుచుకుంటూ ఉంటాడు. కొంచెం ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, అలా ఉంటూ ఉంటాడు. అయితే వాళ్ళు అంటారు, ఒకటే క్వశ్చన్ అడుగుతారు, నువ్వు ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అంటారు. నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వడం ఏంటి, నాకేంటి ఇంటర్ ఇదా ఇలాంటి క్వశ్చన్స్ కూడా వేస్తారా ఇంటర్వ్యూలోని అనుకుంటాడు. ఇదేదో వీళ్ళు నన్ను మజా పట్టిస్తున్నారు, ఇలా అడిగేసి నన్ను పంపించేయడానికి నేను ఏం చెప్పినా ఇటు చెప్తే అటు అంటారు, అటు చె నేను ఇప్పుడే జాయిన్ అయిపోతానంటే నీకు అంత ఆశ ఉందా, నీకు ఉద్యోగం వచ్చింది అనుకున్నావు అంటారు. నేను రేపో ఎల్లుండో జాయిన్ అవుతానండి, మంచి రోజు చూసంటే నీకు అంత టైం కావాలా, ఉద్యోగం కావాల్సిన పడితే శ్రద్ధ లేకపోతే వెంటనే వచ్చి జాయిన్ అవుతావు కదా, నీకు శ్రద్ధ లేదు, ఏదో నామకి వస్తే ఇంటర్వ్యూకి వచ్చావని అలా అంటారు. ఏమిటి బాధ నాకు, ఎందుకు ఇలా ఇలాంటి ప్రశ్నలు వేస్తారని ఆలోచిస్తుంటాడు. అప్పుడు ఇంకొక ఇంటర్వ్యూ చేస్తున్న ముగ్గురు కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్న ఒకతను అడుగుతాడు, లేదు నీకు ఉద్యోగం ఇస్తున్నా, నీకు ఇందులో నీకు ఎప్పుడు జాయిన్ అవుతావు అంటాడు. అతను ఇంకా అంటే ఇలాగా క్వశ్చన్ మార్క్గా మొహం పెడుతూ ఉంటాడు. పెట్టేసరికల్లా వాళ్ళు అంటారు, మేము ఈ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు ఎవరిని ఏమీ క్వశ్చన్స్ వేయలేదు, మేము ఇగో సీసీ కెమెరాలు మొత్తం మా కాంపౌండ్ అంతా మా మా దగ్గరికి వచ్చేదాకా సీసీ కెమెరాలు, వాళ్ళు మీరు వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూస్తున్నాము, సీసీ కెమెరాలు పెట్టాము అంటారు. నువ్వు రావడం రావడం ఎంట్రన్స్లో గేట్లు సరిగ్గా తీసి లేకపోతే సరిగ్గా సర్ది చక్కగా గేట్లు తీసి వచ్చావు, సరే ఇంకొంచెం కొంచెం ముందుకు వచ్చేసరికల్లేమో నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయన్నావు, తీసావు, కొట్టం పెట్టావు. ఇంకొంచెం ముందుకు వచ్చేసరికల్లేమో ఫస్ట్ ఫ్లోర్లో ఇంటర్వ్యూ ఉంది కదా, ఇక్కడ లైట్లు ఎందుకు వేసి ఉంది కదా అని బోర్డు చూసావు, చదివావు. చదివిన తర్వాత ఏం చేసావు, ఇక్కడ లైట్లు అనవసరంగా వేస్ట్ అవుతున్నాయి, ఎవరు లేరు, పట్టపగల లైట్లు ఎందుకని లైట్లు ఆఫ్ చేసావు. సరే అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చావు. వీళ్ళందరినీ చూసి కొంచెం నువ్వు భయపడ్డావు, నీ మొహంలో ఆందోళన మాకు తెలిసింది. సరే ఏం చేస్తావో చూద్దాం అనుకున్నాం. అందరూ ముందుకు కూర్చున్నారు, వెనక్కి ఫ్యాన్లు అనవసరంగా తిరుగుతున్నాయని అన్ని ఫ్యాన్లు బంద్ చేసుకొచ్చి నువ్వు నువ్వు కూర్చున్నావు. తర్వాత నువ్వేమనుకుంటున్నావు మనసులో వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూస్తున్నావు. వెళుతున్న వాళ్ళతో ఏమైనా మాట్లాడితే బాగుండు, లేదంటే వాళ్ళకి ఉద్యోగం వచ్చిందా, వాళ్ళంతా సంతోషంగా వెళుతున్నట్టున్నారు, ఇలా రకరకాల నువ్వు ఊహించుకుంటున్నావు అని మాకు అర్థమైంది నీ చూపు బట్టి. కాబట్టి నేను నీకే ఉద్యోగం ఇద్దాం. అదేంటండి అని నోరిప్పి మెల్లిగా ఒకటే మాట్లాడాడు. మేము కేవలం నువ్వు ఇంత జాగ్రత్త పరుడివి, ఇంత చక్కగా ఇన్ని పనులు ఇంత పొదుపుగా అయ్యో నాకెందుకు, ఎవరో నీళ్లు పోతే పోయే, ఎవరో లైట్లు వెలిగే, ఏవో ఫ్యాన్లు తిరుగుతున్నాయి, ఈ కంపెనీ ఎలా పోతే నాకెందుకని నువ్వు వదిలేదు. ఈ కంపెనీలో కాదు కదా, ఎక్కడ నువ్వు ఎక్కడికైనా ఇదే పని చేస్తావు అన్నట్టుగా నాకు అర్థం మాకు అర్థమైంది. నువ్వు చాలా చక్కగాను కంపెనీ బాధ్యత, ఇది లైట్లు ఆర్పినంత మాత్రం నీకు ఉద్యోగం లేదు, నీళ్లు పెట్టినంత మాత్రం ఉద్యోగం లేదు, నువ్వు బాధ్యత గల యువకుడిలాగా ఉన్నావు. ఈ బాధ్యత గల వాళ్ళని తీసుకుంటే మా కంపెనీకి మంచి బా పేరు తెస్తావు, బాధ్యతగా పనిచేస్తావు అని తీసుకుంటున్నాను నాయనా అన్నాడు. అప్పుడు రిలాక్స్ అవుతాడు, అమ్మయ్యా నాన్నని ఎన్ని తిట్టుకున్నాను అనుకుంటాడు. సరే సార్, మా నాన్నగారిని మా అమ్మగారిని అడిగి వచ్చి చెప్తాను, నేను రేపు ఎల్లుండిలోనే అని చెప్పంటాడు, వెళ్ళిపోతాడు. బయటకు వచ్చాక ఇంత రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగి రిలాక్స్ అయిపోయి, అమ్మయ్యా నాన్నగారు లైట్లు ఆర్పమంటే తిట్టుకునేవాడిని, ఎప్పుడు ఈ ముసలాయన ఇలాగే తినేస్తాడు, ఈ లైట్లు ఆర్పు, ఫ్యాన్లు ఆర్పు, జాగ్రత్త లేదు, బూట్లు అక్కడ పెట్టు, చెప్పులు నీట్గా పెట్టు, ఇల్లు శుభ్రంగా పెట్టు, ఇన్ని అనేవాడు. ఈ నేనేమో అక్కడ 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 కొన్ని చోట్ల గజిబిజిగా పడేసిన ప్యా అది డోర్ మ్యాట్, అది చెప్పలేము మేము మర్చిపోయాను. ఓ డోర్ మ్యాట్ ఏమో తిరిగేసి ఉంటుంది, ఉంటే అతను కాలుతో తిప్పి డోర్ మ్యాట్ నీట్గా చక్కగా పెడతాడనమాట. అది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. నాన్నగారేమో తిడుతుంటే ఇల్లు శుభ్రంగా ఉంచండి ఎప్పుడు తిట్టుకునేవాడిని, నాన్నగారు ఇంత నాకు చేసిన మేలు ఇదా, ఎందుకు ఆయన అలా చికాకు పడ్డాను, ఆయన చెప్పిన తిట్టు నేను నడుచుకొని తిట్టుకోనో కొట్టుకోనో నడుచుకున్నాను. అమ్మ కూడా నీళ్లు కట్టరా, నీళ్ళు ఎందుకురా వేస్ట్ చేస్తావని తిడుతుంటే అమ్మని తిట్టుకున్నాను. కానీ వాడు నన్ను క్రమశిక్షణలో పెట్టాలని చూశారన్నది ఇప్పుడు నాకు తెలుస్తుంది. వీళ్ళు చేదాస్తాలతో తినేస్తున్నారు అనుకున్నాను. అరే అరే మంచిదైంది, నాన్నగారు నాకు ఉద్యోగం వచ్చింది, నాన్నగారికి అమ్మకి వెంటనే చెప్పాలని చెప్పి చక్కగా ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళి చెప్తాడనమాట. అమ్మ నాన్నగారు నాకు ఇది జరిగింది అంటే అక్కడ జరిగిందంతా చెప్తాడు, నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్తాడు. నాన్న చెప్పే మాటలన్నీ కూడా నాకు విలువను పెంచేయి, నా స్థాయిని నాకు ఇచ్చేయి అనుకుంటాడు. నాన్న చెప్పే మాటల వల్ల నాకు ఉద్యోగం కూడా వచ్చింది కదా, నేను ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు నాన్నను కూడా ఇక్కడికి తీసుకురావాలి అని డెసిషన్ తీసుకున్నాను. అప్పటిదాకా తండ్రి మీద కారాలు మిరియాలు నూరుతున్న కొడుకు ఆ డెసిషన్ తీసుకున్నాడు. అందుకని మీరు ఎప్పుడైనా ఎవరైనా కూడా తండ్రి కానీ తల్లి కానీ ఏదైనా మీకు చెప్పిందంటే మీ మంచి కోసమే. మీరు బాగా భవిష్యత్తులో చిన్నప్పుడు బాగా ఏదో మొక్కై వంచింది మానై వంగుతుందని చిన్నప్పటి నుంచి వంచుకుంటూ వంచుకుంటూ నేర్పించుకుంటూ వస్తే పెద్దయ్యాక ఆటోమేటిక్గా మీరే మంచి పిల్లలు గారు, భావి పౌరులు గారు తయారవుతారు. మీ బాధ్యతలు మీకే తెలుస్తాయి. మీరు మీ పిల్లలకి చెప్తారు ఇలాగే, మా నాన్న ఇలా చెప్పబట్టిదే ఇలా ఉన్నాను కాబట్టి మీరు కూడా ఇలా చేయండి అని చెప్తారు. ఇప్పుడు ఒక రాయి ఉందనుకోండి, ఆ రాయిని ఒక శిల ఒక శిల్పంలా చెక్కాలంటే శిల్పి శిల్పి ఏం చేస్తాడు? ఉలి దెబ్బలతో కొడతాడు. అది తట్టుకుంటేనే అది శిల్పం అవుతుంది. కాబట్టి మనం కూడా ఇలాంటివన్నీ మన తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పటి నుంచే తట్టుకొని తట్టుకొని అంటే చికాకు కోపం వచ్చినా మన మనసులో అణుచుకొని మనం రాబట్టే మనం ఇలాగా మంచి ఉద్యోగస్తుగాను మంచి భవిష్యత్తు మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళగలుగుతాం. తల్లి ఎప్పుడైనా కూడా తన బిడ్డకి పాలిచ్చి లాలించి జో కొట్టి జోలపాట్లు పాడి చక్కగా టైంకి అన్నీ పెట్టి పెంచుతుంది. కానీ తండ్రి అలా కాదండి. తను చూడని లోకాన్ని తన కొడుకు చూడాలని ఎప్పుడు అనుకుంటాడు, తన పిల్లలు చూడాలని. అది ఎలాగా భుజం మీద కూర్చోబెట్టుకుని ఆకాశంలో అంటే తన తన ఇంత ఎత్తు వరకే ఎదగలడు. తన కొడుకుని ఇక్కడ కూర్చోబెడితే ఇంకా ఎత్తుకు, నా కొడుకుని ఇంకా అంత ఎత్తుకు ఎదిగేటట్టు పెంచాలి అనుకుంటూ భుజాల మీద కూర్చోబెట్టి తండ్రి, అందుకే తండ్రే భుజాల మీద కూర్చోబెట్టు. ఏ తల్లి సాధారణంగా కూర్చోబెట్టుకోదు, తండ్రి మాత్రమే కూర్చోబెట్టుకుంటాడు. ముద్దొచ్చే కూర్చోబెట్టుకుంటాడు, ముద్దొచ్చే కూర్చోబెట్టుకుంటాడు. తన మనసులోని ఏంటి, నా కొడుకు నాకన్నా ఎత్తులోకి ఉండాలి, హై పొజిషన్లో ఉండాలని చిన్నప్పటి నుంచి కొడుక్కి నేర్పించిన మాట అంటే కొడుక్కి తెలిసి తెలియని వయసు నుంచి కూడా నేర్పించినట్టు అవుతుంది అలా చేయడం, అలా మాటతో చెప్పడమును. తల్లి కవిత అయిందనుకోండి, తండ్రి చరిత్ర అవుతాడు, చరిత్ర సృష్టిస్తాడు ఈ చేత కవి తండ్రి. తల్లి కష్టపడుతూ పెంచుతుంది, కష్టపడి పెంచుతుందని మరి మీకు అందరికీ అందరికీ తల్లి మీద జాలి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ప్రేమ ఉంటుంది. అబ్బా తల్లి ఇంత, కానీనండి తల్లి కష్టం మీకు కనిపిస్తుంది, తండ్రి కష్టం మీకు కనిపించదు. పక్క వాళ్ళు చెప్తారు, మీ నాన్న ఇంత కష్టపడి నిన్ను పెంచేయడ్రా, మీ నాన్న నీకోసం ఇన్ని కష్టాలు పడ్డాడు. అది తల్లి కూడా చెప్తుంది, మీ నాన్న మీకోసం ఇన్ని చేసేయడ్రా, అందుకే మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, ఎన్నో సరదాలు మేము చంపుకొని మిమ్మల్ని పెంచాము, ఇలా చెప్తూ ఉంటాం కదా. అప్పుడు తండ్రి, అందుకే పెద్దయ్యాక తండ్రి మీద గౌరవం ఎక్కువ వస్తుంది పిల్లలు. అంతే కదా. తండ్రి గొప్పతనం ఇంకా ఎప్పుడు తల్లి తండ్రి లేకపోతే తల్లి నీ ఇంట్లో నాలుగు పనులు చేసుకుంటున్నా బతికిస్తుంది. కానీ తండ్రి ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు, కానీ నీ దగ్గరికి రావడానికి ఇష్టపడ్డు. తల్లి తండ్రి పోయిన తర్వాత అతని గొప్పతనం నీకు పూర్తిగా అర్థమవుతుంది. సరే అండి, ఇదండి ఇవాళ కథ. ఎలా ఉంది ఇది? నిజంగా గుండెలకి హత్తుకుపోతుంది కదా కదా. నేను చదివినప్పుడు నాకు చాలా అనిపి చాలా చాలా నచ్చి మీకు చెప్పాలని చెప్తున్నాను. ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి. ఇప్పటిప్పుడు యువకులకు కూడా చాలా పనికొచ్చేది, పెద్దవాళ్ళకి అంతకన్నా పనికొచ్చేది, అందరికీ పనికొచ్చే కథ కాబట్టి స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.